Hello everyone, welcome back to my channel. Coat collar neck ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను, కటింగ్ కూడా చూపిస్తాను. ఇది ఆల్రెడీ బాడీ పార్ట్ అనేది రెడీ చేసుకుని పెట్టుకున్నాము. కోట్ కాలర్ అనేది ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి కోట్ కాలర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ నెక్ అనేసి ట్రెండింగ్లో ఉంది. ఈ నెక్ వచ్చేసి ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. ముందు కటింగ్ చూద్దాము. ఇక్కడ నెక్స్ రెండు ఓపెన్ ఉన్నాయి కదా, ఇవి ఇలా ఫోల్డ్ చేసి ఈ నెక్ దగ్గర దాకా పట్టుకోవాలి. ఇలా ఇలా పట్టుకొని మనం ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ ఒక టూ ఇంచెస్ వరకు మనకు ఆల్రెడీ ఫినిషింగ్ వచ్చేసింది కాబట్టి ఇక్కడ అవసరం లేదు. ఎక్కడి నుంచి అయితే ఫినిషింగ్ లేదో అక్కడి నుంచి ఇలా కొలుచుకోవాలి. మనము డబుల్ ఫోల్డింగ్ మీద చూస్తున్నామండి. డబుల్ ఫోల్డింగ్ మీద చూస్తున్నాం కాబట్టి మనము తర్వాత ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఏడు పావు వచ్చింది. ఖర్చుల కోసం మనం వదులుకుంటే మొత్తం పావు తక్కువ ఎనిమిది ఇంచులు అనమాట. ఎగ్జాక్ట్గా ఎయిట్ ఇంచెస్ వేసుకుందాం. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ తీసుకున్నాను నేను. క్యాన్వాస్ పేపర్ మీద వచ్చేసి కొంచెం పైకి పెట్టి క్యాన్వాస్ పేపర్ ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఎనిమిది రెళ్ళు పదహారు, పదహారు ఇంచులు మనము క్యాన్వాస్ పేపర్ తీసుకోవాలన్నమాట. పొడవు వచ్చేసి ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ చేసి ఉంచాను కాబట్టి ఇక్కడ ఎయిట్ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేస్తున్నాను. ఓకే, మీకు ఇది ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా లేకపోతే మంచిగా అయితే ఫోల్డ్ చేసుకోండి. చూపిస్తాను నేను. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ నుంచి ఎయిట్ వరకు అయితే మార్క్ చేసుకోండి. ఈ ఇది రాంగ్ అండి, ఇదనమాట. ఓకే, దీని నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం సమానంగా ఉండటం కోసం. ఇలా కటింగ్ చేసేసుకుందాము. జస్ట్ ఇది అంచులు సమానంగా ఉండటం కోసమే. ఓకే, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన కాలర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకుందాము. త్రీ ఇంచెస్ వెడల్పు అనమాట కాలర్ది. ఇప్పుడు ఇది కూడా మనం మార్జిన్ ఇలా వేసుకుందాం బార్కి. చాలా ఈజీగా వస్తుందండి, కాకపోతే కొంచెం ఈ కొలతలు అనేవి తెలిసి ఉంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది మనకి ఎగ్జాక్ట్ కొలత ఇది. ఓకే, ఇది ఎక్స్ట్రా పెట్టుకున్నాం మనం, గుర్తుపెట్టుకోండి. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, ఇట్లా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. దీనిలో కలిపేసేసుకోవాలి. ఇలా క్రాస్గా రావాలి. ఓకే, ఇలా క్రాస్గా ఇక్కడ వచ్చేసి దీనిలో నుంచి ఇలా.
ఇది కొలత ఏం అవసరం లేదండి, జస్ట్ షేప్ ఇలా తీసుకోవాలన్నమాట. ఓకే, ఇలా ఇలా కట్ చేసుకున్నాక దీన్ని స్ట్రైట్గా ఇలా కట్ చేసేసుకోవడమే. మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్న చేసుకుని ఉంచుకున్నాం కదా, దాని మీద కట్ చేసుకుంటూ రావాలి. ఈ కొన అనేది కంపల్సరీ హాఫ్ ఇంచ్ పెంచుకోండి. పెంచుకుని ఇలా కొన అనేది పెంచుకోవాలి కంపల్సరీ. అలా పెంచుకుంటేనే మనకి కాలర్ అనేది నీట్గా వస్తుందన్నమాట. కాలర్ అనేది ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత దీనికి గొంతు కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, గరగర అంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. దీనికి ఒక క్లాత్ తీసుకున్నాను నేను, శారీలో క్లాత్ ఇది, అంటే డ్రెస్ నేను స్టిచ్ చేసే దాని క్లాతే. మళ్ళీ బార్డర్ పై వైపుకి రావాలి, అసలు అది మనకి మెయిన్ అనమాట. బార్డర్ పై వైపుకి రావాలంటే బార్డర్ కూడా తీసుకోవాలి కదా, మరి మనం బార్డర్ కూడా తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈ త్రీ అంటే క్యాన్వాస్ పేపరు, ఇది, ఈ బార్డరు మూడు అటాచ్ చేసుకోవాలి. ఎలా అని చూపిస్తాను. ముందు బార్డర్ తీసుకోండి, తిరిగేసి చూపిస్తున్నాను. దీన్ని గమ్మున్న సైడ్ చూడండి, ఇలా మెరుస్తూ ఉంటుంది కదా, గమ్మున్న సైడ్ ఇలా పెట్టేసుకుని దీని మీద ఇలా ఇలా అటాచ్ చేసేసుకోండి. ఇలా అటాచ్ చేసేసుకుని గమ్మున్న సైడ్ ముందు ఐరన్ చేసుకుని ఇలా ఒక కుట్టేసి ఉంచుకోండి. ఓకే, ఇలా క్యాన్వాస్ పేపర్ అయితే ఇక్కడ గ్లూ మనము గమ్మున్న సైడ్ అంటించేసుకున్నాము. అంటించుకున్న తర్వాత చాలా స్టిఫ్గా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ సైడ్ వచ్చేసి చూడండి, ఎక్కడ ఎక్కువగా ఉంది కదా, ఎక్కువగా ఉన్నదాన్ని కట్ చేసుకుందాం. ఇలాగా ఇలా కట్ చేసుకుని దీన్ని ఇలా మడుచుకుని స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ కూడా ఎక్కువగా ఉంది కదా, దీన్ని కూడా కట్ చేసేద్దాము. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా ఇంకో క్లాత్ వేద్దాం అనుకున్నాం కదా మనము, ఆ క్లాత్ని అయితే తీసుకుందాము. ఓకే, ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఉండేలాగా ఉంచుకొని ఇంకా మొత్తం మిగతాదంతా కటింగ్ చేసుకోవాలి. ఎక్కువ మేము వదలొద్దు, చూపించేస్తాను నేను మీకు. పైన ఒక హాఫ్ ఇంచ్ ఉంది, కింద కూడా హాఫ్ ఇంచ్ ఉండాలి.
ఓకే, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ సైడ్ వచ్చేసి మనము ఆల్రెడీ మడిచి కుట్టుకున్నది వదిలిపెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలా, మళ్ళీ ఇక్కడ దాకా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కంపల్సరీ పెట్టుకోండి. ఓకే, ఇలా క్యాన్వాస్ పేపర్ పక్కనే కుట్టుపడేలాగా వేసుకోవాలి. ఇక్కడ ఇంకా ఎగస్ట్రా ఉంది కదా, అది కూడా తీసేస్తున్నాను నేను. మళ్ళీ ఎగస్ట్రా ఎందుకు ఉంచట్లేదు అంటే మనం కాలర్ తిరిగేసినప్పుడు ఎక్కువ ఒత్తుగా కనిపిస్తుంది, అలా ఉంటే బాగోదు కాబట్టి ఇక్కడ కూడా ఎక్స్ట్రా తీసేస్తాము. ఓకే, ఇక్కడ కూడా సేమ్ అంతే ఎక్స్ట్రా అనేది తీసేసుకోవాలి. మనకి కొంచెం ఒక పావించు ఖర్చు కోసం ఉంటే చాలన్నమాట. ఓకే, ఇలాగా ఉన్నదాన్ని ఇప్పుడు మనం తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకున్నప్పుడు మనకి ఈ విధంగా ఉంటుంది కదా. దీన్ని ఇలా ఒక దబ్బనం కానీ లేదంటే మన దగ్గర ఇది నీడిల్ ఉంటుంది కదా కుట్లు తీసేది, దీని ద్వారా అయినా కానీ తీసేసుకోవచ్చు మనము. ఏదైనా సన్న సువ్వ లాంటిది తీసుకుని యూజ్ చేసి దీన్ని కోన్ షేప్లో అయితే తీసుకురావాలి. సేమ్ అదే ప్రాసెస్లో రెండో కోన్ షేప్ని కూడా మనం ఇలా ఓపెన్ అయితే చేసుకుందాము. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మనము ఐరన్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఐరన్ చేసుకుంటే ఏంటంటే ఇది ఉంది కదా, ఇది పైకి ఇట్లా రాకుండా ఉంటుంది అనమాట. ఐరన్ చేసుకుంటే కంపల్సరీ ఇలా స్టిఫ్గా ఉంటుంది. ఐరన్ చేసినా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఐరన్ చేసుకున్న తర్వాత ఫినిషింగ్ అయితే ఇలా ఉందన్నమాట. చూడండి, చక్కగా మనకి పైకి అయితే రాదనమాట, చక్కగా అంటుకుపోయి ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంచుకున్నాక ఇక్కడ కూడా సేమ్ అంతేనండి, ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు
ఇలా కటింగ్ అయితే చేసుకోండి. హాఫ్ ఇంచు ఈజీగా కుట్టగలము అనుకుంటే ఉంచుకోండి, లేదంటే పావు ఇంచు కంపల్సరీ పెట్టుకోవాలి.
ఉన్నా కానీ ఏంటంటే మనకి లూజ్ వచ్చేస్తుంది, అందుకని నేను కరెక్ట్గా పావించే ఉంచి కటింగ్ చేస్తున్నాను.
ఈ విధంగా. ఓకే, ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనము బాడీ పార్ట్కి అటాచ్ చేసేద్దాము. మెయిన్ తీసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ అంటే బాడీ పార్ట్ ఈ విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసి పట్టుకుని ఇక్కడ మిడిల్లో నెక్ దగ్గర చిన్న కాట్ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ దీన్ని కూడా హాఫ్కి ఫోల్డ్ చేద్దాము. ఫోల్డ్ చేసి మధ్యలోకి ఎలాగైతే కాటు పెట్టుకున్నామో సేమ్ దీనికి కూడా అంతే. ఓకే, ఇలా కొంచెం పైకి చూపించు. ఇలా ఈ కాటు ఈ కాటు రెండు కలవాలన్నమాట. కలిసేలాగా ఈ పొర ఉంది కదా పైన పట్టు అంచు, ఇలా పైకి తీసేసుకు ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఏంటంటే మెడ దగ్గరకు వచ్చేలకి క్రాస్ వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ అంచు లోపలికి వెళ్ళిపోవాలి. ఓకే, ఇక్కడ దాకా వచ్చింది మనకి, ఇక్కడ దాకా కుట్టేసేసేయాలి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గరికి వేసేసేయాలన్నమాట. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత ఇటు సైడు ఇట్లా పట్టుకొని ఇలా తిప్పేసుకొని కొంచెం పైకి చూపించు. ఇక్కడ మళ్ళీ నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలి. ఈ ఈ పట్టంచు పైకి అనుకోవాలి కంపల్సరీ, దాంట్లో కలిపి కుట్టేసేయొద్దు. ఒక్కసారి కొత్తగా ఉండిద్దండి, రెండోసారి అలవాటు అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది, కాకపోతే అర్థం చేసుకోవడం కొంచెం కష్టం కష్టం అనమాట. ఇక్కడ చూసారుగా, ఇక్కడ వరకు వేసేయాలి.
ఇలా కంపల్సరీ పావించు ఖర్చుతోటి వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ కాలర్ దగ్గర ఈ ఖర్చులన్నీ లోపలికి పెట్టేసుకోవాలి మనం. ఓకే, ఇక్కడ నుంచి స్టార్టింగ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. లోపల సైడ్ వేస్తున్నాను, లైనింగ్ సైడ్, ఇది మెయిన్. ఓకే, లోపల సైడ్ నుంచి వేసుకోవచ్చు, లేదనుకుంటే మనకి కన్ఫ్యూజన్గా ఉంది అనుకుంటే ఇటు పైనైనా వేసుకోవచ్చు. ఎటు వేసుకున్నా ఏం పర్వాలేదు, చూపిస్తాను నేను మీకు. ఇటు చూడండి, ఖర్చులన్నీ లోపలికి ఉండేలా చూసుకోండి.
టూ మినిట్స్లో అయిపోద్దా?
ఓకే, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని ఇదిగో చూడండి, ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతున్నాయి. మనకు అసలు ఏం డౌట్ లేదండి, మంచిగా లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా పైనుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లోపల నుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు.
ఆ పిల్లకి
ఇలాగనమాట. ఓకే, ఇప్పుడు దీని ఫినిషింగ్ చూపిస్తాను నేను మీకు. ఇక్కడ ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే ఇప్పుడే కట్ చేసేసుకోండి.
సరి చేసుకుంటావా?
వాళ్ళకే అర్థమవుతుంది కదా, ఉంచేసేయి. ఇలాగైతే వస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఒక టూ త్రీ బటన్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఇలా అయితే వస్తుంది. ఇక్కడ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. చక్కగా గ్రాండ్గా సూపర్ లుక్ అయితే వస్తుంది. వేసుకున్నాక పిల్లలకు చూపిస్తానండి నేను. ఫోన్ వచ్చిందని గబక్కనే కట్ చేశానండి వీడియో. ఓకే, కాలర్ నెక్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చండి, చాలా ఈజీ. నేను ఇక్కడ గుండు పిన్ను పెట్టాను, మీకు కనిపిస్తుందా? వైట్లో వైట్ కలిసిపోయింది. ఇదిగో సూది. ఓకే, ఇక్కడ జస్ట్ ఇలా షో బటన్స్ కానీ ఏదన్నా పెట్టేసుకోవచ్చు. లోపల ఉక్సులు పెట్టుకున్నా ఏం పర్లేదు, బాగానే ఉంటుంది. నేను పిల్లలకి నెక్ చుట్టూరా పట్టేసినట్టు ఉండకుండా ఉండాలని ఇక్కడ వెడల్పు అనేది ఎక్కువ పెట్టుకున్నాను, వన్ ఇంచ్ దాకా. మా ఎగ్జాక్ట్గా అయితే హాఫ్ ఇంచ్ పెడితే సరిపోతుంది. ఓకే, కటింగ్ చేసుకునేటప్పుడు ఇది నెక్ ఎక్కువ పెట్టుకుంటే పిల్లలకి మెడ మీద పడి గుచ్చుకోకుండా బాగుంటుంది అనమాట.
ఇది ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. షార్ట్స్లో పెడతాను నేను పిల్లలు అవుట్ఫిట్స్ వేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది. ఓకే.